ప్యారడైజ్ విడుదల తేదీ. నాచురల్ స్టార్ నాని ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ది ప్యారడైజ్ సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఎస్ఎల్వి సినీ బ్యానర్ పై ఈ సినిమాని చెరుకూరు సుధాకర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. నాని కెరియర్లోనే అత్యంత భారీ బడ్జెట్ సినిమాగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక ఈ సినిమా తల్లి కొడుకుల సెంటిమెంట్ యాక్షన్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో నాని తల్లి పాత్రలో సీనియర్ నటి సోనాలి కులకర్ణి నటించబోతున్న విషయానికి తెలిసిందే. ఇక హీరోయిన్ పాత్రలో కయాదు లోహర్ నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులను జరుపుకుంటుంది. జూన్ నెలను టార్గెట్ చేసిన నాని. ఇకపోతే ఈ సినిమా విడుదల గురించి గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు పెద్ద ఎత్తున హల్చల్ చేస్తున్నాయి. ఈ సినిమా నిజానికి మార్చి ఇరవై ఆరో తేదీ ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉండగా సినిమా షూటింగ్ పూర్తికాని నేపథ్యంలో ఈ సినిమాని వాయిదా వేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా దాదాపు వాయిదా పడిందని చెప్పాలి. అయితే మార్చి నుంచి తప్పుకున్న ఈ సినిమా మరి ఎప్పుడు విడుదల కాబోతుందనే విషయంపై కూడా అభిమానులు ఆరా తీస్తున్నారు. ఇలా మార్చి బరి నుంచి తప్పుకున్న ఈ సినిమా వేసవి సెలవులలో విడుదల కాబోతుందంటూ గత కొద్దిరోజులుగా వార్తలు వస్తున్నాయి. కానీ వేసవిలో కాకుండా ఈ సినిమా జూన్ నెలలో విడుదలకు పిరమవుతుందని తెలుపోంది సిద్ధమవుతుందని తెలుస్తోంది. జడల పాత్రలో నాని. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వతేదీ ఈ సినిమాని విడుదల చేయాలనే ఆలోచనలో చిత్ర బృందం ఉన్నట్టు సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మరి ఈ సినిమా విడుదల తేదీ గురించి వస్తున్న ఈ వార్తలలో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాలి అంటే చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ఇక నాని ఈ సినిమాలో విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నారు. ఈయన జడల అనే పాత్రలో కనిపించబోతున్న సంగతి తెలిసిందే. రెండు జడలతో గుబురుగడ్డం, ముక్కు పుడకతో నాని మాస్ లుక్లో కనిపించబోతున్నారు. ఇలా నాని లుక్ పెద్ద ఎత్తున సినిమా పట్ల అంచనాలను పెంచేసింది. విలన్ పాత్రలో మోహన్ బాబు. ఇక ఈ సినిమాలో సీనియర్ నటులు కూడా భాగమవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే మోహన్ బాబు విలన్గా నటించబోతున్నారు అంటూ చిత్ర బృందం అధికారికంగా వెల్లడించారు. అదేవిధంగా సంపూర్ణేష్ బాబు, సీనియర్ నటుడు తనికెళ్ల భరణి వంటి తదితరులు ఈ సినిమాలో భాగం అయ్యారు. ఇక ఈ సినిమాకు దసరా ఫేమ్ డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. నాని శ్రీకాంత్ కాంబినేషన్లో దసరా సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎలాంటి సక్సెస్ అందుకుందో తెలిసిందే. మరోసారి వీరిద్దరి కాంబినేషన్లో ది ప్యారడైజ్ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.